అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన పదమూడో భాగం. నిర్మోహమాటంగా అంది అర్చన. సారీ వేణు, జీవితంలో ఎప్పటికైనా నిన్ను భర్తగా చూడగలిగితే నేనే నీ పక్కన వచ్చి పడుకుంటాను. దయచేసి నన్ను ముట్టుకోవద్దు, మన స్నేహితులం. వేణు ఉబికి వస్తున్న కోపం అదుపు చేసుకుంటూ నువ్వెప్పటికీ నన్ను భర్తలా చూడలేకపోతే అన్నాడు. అర్చన మాట్లాడలేదు. కొన్ని క్షణాల తర్వాత అంది, నీ ఇష్టం వేణు, నువ్వు వేరే పెళ్లి చేసుకోవడానికి నాకెలాంటి అభ్యంతరం లేదు. వేణు నిర్ఘాంతపోయాడు. వేరే పెళ్ళా? దానికోసం నేనింత కష్టపడ్డం దేనికి అర్చన? నీకోసం, నిన్ను పొందడం కోసం నేను నా ఉన్నత చదువు వదులుకుని ఉద్యోగం చూసుకున్నాను. ఇంత నిర్దయగా నన్ను వేరే పెళ్లి చేసుకోమని అనేందుకు నీకు నోరెలా వచ్చింది? అర్చన మాట్లాడలేదు. నేను నిన్ను బలవంతం చేశానా అనుకుంది మనసులో. తన మనసులో వేరే ఎవరో ఉన్నారని ఎలా చెప్పాలి? చెప్తే అతని రియాక్షన్ ఎలా ఉంటుంది? అందుకే మౌనంగా అతని పక్క నుంచి లేచి అవతలకు వెళ్ళిపోయింది. వేణు ఆవేశంతో వణికిపోయాడు. కానీ ఏం చేయలేక నిస్సహాయంగా పడుకుండిపోయాడు. ఈమె మనసు నేనెన్నటికీ గెలుచుకోలేనా? ఈమెని బలవంతంగా పెళ్లి చేసుకుని పొరపాటు చేశానా అని ఆలోచిస్తూ చాలాసేపటికి నిద్రపోయాడు. కాలం గడిచిపోతూనే ఉంది. మాధవి గర్భవతి అయింది. వేణుకి వాళ్ల ముందు చాలా అవమానంగా అనిపించింది. అర్చనని ఎలా తన దాన్ని చేసుకోవాలా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. అర్చన ఉద్యోగంలో చేరి మూడు నెలలైంది. మాధవి నెల తప్పిన దగ్గర్నుంచి వాళ్ళిద్దరి మధ్య రాకపోకలు ఎక్కువైనాయి. అర్చన కాపురం సంగతి తెలియని మాధవి, నువ్వు కూడా త్వరలోనే నా జత చేరాలి అర్చన. నేను పాపని కంటే నువ్వు బాబుని, నేను బాబుని కంటే నువ్వు పాపని కనాలి అంటూ ఆట పట్టించేది. అర్చన పల్చగా నవ్వి అన్నీ మన చేతుల్లో ఉన్నాయా అంటూ దాటేసేది. అయితే ఒకరోజు చక్రవర్తి ద్వారా మాధవికి అర్చన ప్రవర్తన తెలిసింది. ఆ రోజు అర్చనకి గట్టిగా క్లాస్ తీసుకుంది. పిచ్చి వేషాలేయకుండా జరిగింది మర్చిపోయి వేణుతో హాయిగా కాపురం చేసుకో అంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది. వేణు మంచివాడు, అతనిలాంటి భర్త లభించడం నీ పూర్వజన్మ సుకృతం అంటూ కొసమెరుపు కూడా ఇచ్చింది. అర్చన అన్నింటికీ చిరునవ్వే సమాధానంగా ఇచ్చింది. మాధవికి ఏడో నెల వచ్చింది. పురిటికి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ నేను బాబునెత్తుకుని వచ్చేసరికి నువ్వు ఖచ్చితంగా కన్సీవ్ అవ్వాలి అంటూ అర్చనని శాసించి మరీ వెళ్ళింది. మాధవి మాటలు, వేణు తన కోసం పడుతున్న తపన అర్చన ఆలోచనలో చిన్న మార్పును తీసుకొచ్చాయి. అందరన్నట్టు వేణు తన కోసం త్యాగం చేశాడా? మంచివాడు, నిజంగానే మంచివాడు. ఏడాది కావస్తుంది పెళ్ళై. ఇంతవరకు సహనంతో తన అంగీకారం కోసం చూస్తున్నాడే కాని ఏనాడూ అద్దుమీరి ప్రవర్తించలేదు. ఇంకా ఎలాగూ ఈ జీవితం ఇంతే. ఇప్పుడిప్పుడే కొద్దిగా మనసు కుదుట పడుతుంది. కల కలగానే మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఒక విధంగా ఈ ప్రయత్నంలో కృతకృత్యురాలవుతుంది కూడా. కాకపోతే నాగరాజు చేసిన డ్యామేజీనే ముల్లులా పొడుస్తూనే ఉంది.
అతని మీద ప్రతీకారం తీర్చుకోలేకపోయిన తన నిస్సహాయతకి తన మీద తనకే కోపం వస్తుంది. ఆ అవకాశం లభించకుండా చేసింది వేణే అని అనిపించినప్పుడల్లా వేణు మీద అంతులేని కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని అణుచుకుని శాంతంగా, ప్రశాంతంగా, ప్రాక్టికల్గా ఆలోచించడానికి ప్రయత్నించింది. ఆ రోజు ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక నుంచి వేణుని ప్రేమించాలని, అతని భార్యగా జీవితంతో రాజీ పడాలని నిర్ణయించుకుంది. రాజీ ఎంతమాత్రం ఇష్టంలేని పదం రాజీ. ఆడదానికి జీవితం అంటే రాజీ. ఈ రాజీ అనేది లేకుండా తన ఇష్టం వచ్చినట్టు బతికే స్వేచ్ఛ వచ్చిందాకా ఆడదానికి స్వేచ్ఛ లేనట్టే. నిట్టూర్చింది. ఇరవై ఎనిమిదవ తారీఖు. రెండు రోజుల్లో నెల అయిపోతుంది. ఉద్యోగం మానేసి చదువు ప్రారంభించాలి. వేణుతో కాపురం ప్రారంభించాలని దారి తెన్ను లేకుండా సాగుతున్న అల్లిబిల్లి ఆలోచనలకి పుల్స్టాప్ పెట్టి జీవితాన్ని జీవితంగా సాగించాలి. జీతం తీసుకుని ఉద్యోగం మానేయాలి. అలా అనుకుని ఆఫీస్కి వెళ్ళిన అర్చన జీవితంలో అదొక అత్యంత ముఖ్యమైన రోజుగా మారుతుందని ఊహించలేదు. ఆమె ఆఫీస్కి వెళ్ళేటప్పటికి అంతా హడావిడిగా ఉంది. కొత్త మేనేజర్ వస్తున్నట్ట, పాత మేనేజర్ అమెరికా వెళ్ళిపోతున్నట్ట అంటూ కొలీగ్స్ చెప్తుంటే ఆసక్తిగా వింది. అందరితో పాటు తాను కొత్తగా వచ్చే బాస్ కోసం కుతూహలంగా ఎదురుచూసింది. అతను వచ్చాడు. పొడుగ్గా, చామంచాయిగా, సూదుల్లాంటి చూపులతో గుండెల్లో అలజడిని రేకెత్తిస్తూ పెదాల చాటున అస్పష్టంగా కదులుతున్న చిరునవ్వుతో వచ్చాడు. అతడే అతడే మొదటి రోజు మాల్లో, మరో రోజు సినిమా హాల్లో, ఇంకో రోజు మార్కెట్లో తరచూ కలలో కనిపిస్తూ తన హృదయంలో కల్లోలం సృష్టించిన వ్యక్తి ఇతనా బాస్? ఆమె కళ్ల ముందు పెద్ద పెద్ద విస్ఫోటనాలు. సముద్రం ఉవ్వెత్తున అలలతో ఎగిసిపడుతూ ఊరినంతా ముంచేస్తున్నట్టు, ఆకాశం పెలపెలా రావాలతో గర్జిస్తూ పిడుగులు తన మీదే పడుతున్నట్టు, తన సుదీర్ఘమైన జీవితం చిన్న చాపచుట్టలా మారి ఆ అలలతో కొట్టుకుపోతున్నట్టు నిశ్చేష్టురాలై శిలై నిలబడిపోయింది. ఎవరో పరిచయం చేస్తున్నారు. ఈమె అర్చన, మీ సెక్రటరీ. అతని కళ్లల్లో నవ్వుతో పెదాల మీద హలో అనే రెండక్షరాలతో సూటిగా చూశాడు. అర్చన ఏమీ మాట్లాడలేదు. నవ్వుదామంటే పెదాలు బిగించుకున్నాయి. కళ్ళు శూన్యంగా చూశాయి. మధ్యాహ్నానికి లీవ్ లెటర్ ఇచ్చి వచ్చేసింది. ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు, భవిష్యత్తు పట్ల వేసుకున్న పథకాలు అన్నీ సుడిగాలి వీచి చెల్లా చెదురైనట్టుగా అయ్యాయి. అదే ఆఖరు ఆఫీస్కి వెళ్ళడం. రిజిగ్నేషన్ లెటర్ పంపించింది. ఎందుకు, కారణమేంటి అంటూ అతను కబురు పంపించాడు. కానీ ఏం చెప్పలేదు. ఏం చెప్పడానికి తన దగ్గర సమాధానం ఉంటే కదా. వేణు కూడా పదే పదే అడగసాగాడు. ఏం అర్చన, ఇవాళ ఆఫీస్కి వెళ్ళడం లేదా? ఏం ఒంట్లో బాగోలేదా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా? ఏంటి ఇవాళ కూడా వెళ్ళవా? ఏమైంది? ఆఫీస్లో ఏదన్నా ప్రాబ్లమా? ఏ ఒక్క ప్రశ్నకి సమాధానం లేదు, చెప్పలేదు. పది రోజులు గడిచిపోయాయి. కనీసం స్నేహితురాలుగా కూడా ఉండలేని స్థితి. అసలు ఆ ఇంట్లో ఉండడమే కష్టంగా, భారంగా. వేణుకి తనకి మధ్య మళ్ళీ పెద్ద అగాధం. ఈ అగాధం ఇంకా పూడ్చలేదు. అర్చన మానసిక స్థితి ఆమెకే అర్థం కావడం లేదు.
అలాంటి సమయంలోనే వేణు సహనం కోల్పోయిన వేణు, ఉద్రేకాన్ని, ఆవేశాన్ని, కోరికను ఆపుకోలేని వేణు ఆమె మీద అత్యాచారం చేశాడు. అతను భర్తే, కానీ తన అంగీకారం లేకుండా, తన సహకారం లేకుండా, తన ఇష్టం లేకుండా తన మీద దౌర్జన్యం చేయడం సహించరానిది, భరించరానిది, చట్టపరంగా తీసుకుంటే శిక్షార్హమైనది. కానీ అర్చన అదేం ఆలోచించలేదు. తనకక్కడ రక్షణ లేదని, ఆ ఇంట్లో తనకి స్థానం లేదని, మనసులో ఏమాత్రం వేణుకి చోటు లేదని నిర్ణయించుకుంది. ఎవరి కోసం విశాఖ మొత్తం జల్లెడ పట్టి వెతకాలని ఆశించిందో అతను ఎదురుగా ఎంతో చేరువగా, ఎంతో సన్నిహితంగా వచ్చాడు. కానీ తను తలెత్తి అతన్ని కళ్ళారా చూసే అర్హతను కూడా కోల్పోయింది. ఇంకక్కడ ఉండడం క్షేమం కాదు, ఉండలేదు కూడా. అందుకే అర్చన వేణుని, వేణు ఇచ్చిన జీవితాన్ని వదిలి బయటికి వచ్చేసింది. అప్పటిదాకా నిశ్శబ్దంగా అర్చన చెప్పింది విన్న నళిని భారమైన హృదయంతో బరువుగా అంది. చాలా పొరపాటు చేశావు అర్చన, చాలా పొరపాటు చేశావు. ఆ విషయం వేణుతో పంచుకుని అతనితో బతకాల్సింది. మనసులో ఉన్న బరువు ఎవరికన్నా చెప్పుకుంటే మనసు తేలికవుతుంది. అర్చన కన్నీళ్లతో చూసింది. నువ్వు కూడా ఇదే అంటున్నావా నళిని? ఎవరైనా ఇలాగే అంటారు అర్చన. మన దేశంలో కొన్ని సాంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు ఉన్నది ఆచరించడానికే. అవి ఆచరిస్తే మానవ జీవితం, ముఖ్యంగా స్త్రీ జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. అంటే మనసులో ఇష్టం లేకుండా కేవలం ఒక కట్టెలా నా శరీరం నిత్యం రాత్రిళ్ళు వేణుకు అర్పిస్తూ, అసహ్యంగా కాపురం చేస్తూ, పిల్లల్ని కని వాళ్ళని పెంచి పెద్ద చేసి చదువులు, పెళ్ళిళ్ళు, ఇదేనా నా జీవితం? నీదే కాదమ్మా, ప్రతి ఆడదాని జీవితం. ఆ మాటకొస్తే ప్రతి మగాడి జీవితం కూడా అంతే. ఏం ఆలోచనలు, ఆశలు, ఆశయాలు మగవాళ్లకుండవా? నీకు తెలుసా అర్చన, మా నాన్న మా కుటుంబం కోసం ఎంత త్యాగం చేశారో, ఎన్ని కోరికలు చంపుకున్నారో, ఎంత సుఖాన్ని త్యజించారో నీకు తెలుసా? మా అమ్మకి కనీసం ఇంట్లోకి నాలుగు, బయటకి నాలుగు మామూలు చీరలు కాక రెండు పట్టు చీరలు ఉండేవి. నాన్నకి ఒక లుంగి, రెండు ప్యాంట్లు, రెండు షర్ట్లు. అవి సుమారు ఐదేళ్లు వాడారు. ఇలాంటివెన్నో నాకు తెలుసు. మా నాన్న లాంటి మధ్యతరగతి తండ్రులెందరో తమ పిల్లల కోసం, కుటుంబం కోసం త్యాగాలు చేశారు, రాజీలు పడ్డారు. ఆఫ్టరాల్ ఇది జీవితం అర్చన. సుదీర్ఘమైన జీవితంలో ఎన్నో మలుపులు ఏర్పడుతుంటాయి, ఎన్నో పరిచయాలు ఏర్పడుతుంటాయి. అంతా ఒక ప్రయాణంలా సాగిపోవాలి. నీకు రైలు ప్రయాణంలో నీతో పాటు ప్రయాణించే ఎందరితోటో పరిచయం ఏర్పడుతుంది. కొందరితో ఆ కొన్ని గంటల్లోనే ఒక సాన్నిహిత్యం, అనుబంధం ఏర్పడుతుంది. అలా అని వాళ్ళు దిగిపోయాక వాళ్ళ కోసం ఏడుస్తూ కూర్చుంటావా? లేదు కదా. అంతే. అతనెవరో నీకు తెలియదు, ప్రేమించావు. ఇది ప్రేమ కూడా కాకపోవచ్చు, జస్ట్ ఆకర్షణ. నీ జీవితంలో జరిగిన యాక్సిడెంట్ నుంచి వేణు నిన్ను కాపాడాడు. అలాంటిది అతని పట్ల నువ్వెంతో కృతజ్ఞత చూపాల్సింది. ఇలా చేయడం ఎంతమాత్రం హర్షణీయం కాదు అర్చన. I'm sorry, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. ఎనీవే, నీ జీవితం నీ ఇష్టం. కానీ ఒక శ్రేయోభిలాషిగా చెప్తున్నా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. వేణుకి ఉత్తరం రాసి సారీ చెప్పు, వచ్చి తీసుకెళ్తాడు, తప్పకుండా తీసుకెళ్తాడు. అర్చన అయోమయంగా చూసింది నళిని వైపు. కొంత ఓదార్పు లభిస్తుందన్న ఆశతో చెప్పింది. నళిని ఇలా మాట్లాడుతుందేంటి? ఆడవాళ్లంతా ఇలాగే మాట్లాడతారా? ఇదేనా జీవితం అంటే? వేణుకి సారీ చెప్పి మళ్ళీ జీవితంలోకి ఆహ్వానించాలా?
అంతకన్నా అవమానకరమైన విషయం ఇంకోటుందా? అప్పటికే చీకటి పడింది. బయట స్ట్రీట్ లైట్లు వెలిగాయి. పార్కులో జనం కూడా లేచి ఇంటిదారి పడుతున్నారు. అప్పటిదాకా పిల్లల అల్లరితో కోలాహలంగా ఉన్న పార్కులో హఠాత్తుగా నిశ్శబ్దం ఆవరించింది. తదియ చంద్రుడు సన్నని దారంలా వంపు తిరిగి సుందరంగా ఉన్నాడు. అదిగో అర్చన, నెల పొడుపు, దండం పెట్టుకో. ఈ నెల నుంచి నీ జీవితంలో మార్పు వస్తుంది. వింతగా చూసింది అర్చన నళిని వైపు. ఆమె చూపులో భావం గమనించిన నళిని అంది, నెల పొడుపు చూసి దేవుణ్ణి, నీకిష్టమైన వాళ్ళని చూడాలి. నీ చీర చెంగు నుంచి ఒక దారపు పోగు తీసి చంద్రుడికిచ్చి మనసారా నీ కోరిక వెల్లడించుకో. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అంటూ తన చీర చెంగు నుంచి ఒక దారపు పోగు తీసి చంద్రుడి వైపు విసిరి రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంది నళిని. అరచేతులు చూసుకుని తన చేతులు తనే ముద్దు పెట్టుకుని పద వెళ్దామంది. మౌనంగా ఆమెను అనుసరిస్తూ అనుకుంది అర్చన. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి జీవితం వారిది. వేణు సెలవు అయిపోయింది. హైదరాబాద్ తిరిగి వెళ్ళాలి. ఆ రాత్రి తల్లి దగ్గర చిన్నపిల్లాళ్లా మారిపోయాడు. అమ్మా, బాబు నేను తీసుకెళ్ళిపోనా అడిగాడు. నువ్వా? ఆశ్చర్యంగా చూసింది తాయారమ్మ. తీసుకెళ్ళి ఏం చేస్తావు? నువ్వు చూడగలవా? వాడి ఆలనా పాలనా ఎవరు చూస్తారు? తన కొడుకుని తనతో తీసుకెళ్లాలన్న కోరిక ఉండడంలో తప్పు లేకపోవచ్చు, కానీ వాణ్ణి గాలికి వదిలేసి పెద్దవాణ్ణి చేయాలనుకోవడం ధర్మం కాదే. గాఢంగా నిట్టూర్చాడు. మళ్ళీ చిన్న ఆశ ఏదో మినుకుమంటూ మెరిసినట్టు అనిపించి అన్నాడు. పని మనిషిని పెట్టుకుంటానమ్మా. ఆవిడ వేణు జుట్టు నిమురుతూ సన్నగా నిట్టూర్చింది. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత అంది, పని మనిషి మన మనిషి అవుతుందా నాన్న? వాడికి తల్లి లేదు. కానీ నానమ్మని నేను బ్రతికే ఉన్నాగా. అమ్మా బాధగా పిలిచాడు. అలా అనకమ్మా, నేను తట్టుకోలేను. ఆవిడ సన్నగా నిట్టూరుస్తూ అంది. నువ్వు తట్టుకోలేకపోయినా ఇది నిజం నాన్న. అలా అన్నాక ఆవిడ నెమ్మదిగా వేణు చేయి చేతిలోకి తీసుకుని నిమురుతూ, వేణు, ఆ అమ్మాయి నీ నుంచి ఎందుకు దూరంగా వెళ్ళిందో కానీ వెళ్ళి తప్పు చేసింది. ఆ అమ్మాయికి కూడా ఏం వయసుందని, చిన్నపిల్లేగా, తప్పు చేసిందని వదిలేస్తామా? పెద్దవాళ్ళం నయానో భయానో దారికి తీసుకురావడం మా బాధ్యత. ఏం చేస్తాం చెప్పమ్మా? ఎక్కడైనా ఆవిడ కోసం వెతుక్కుంటూ వెళ్తాం. ఆడపిల్లకి రెండే ఇల్లుంటాయిరా, ఒకటి పుట్టిల్లు, రెండు మెట్టినిల్లు. ఇక్కడ లేదు, నీ దగ్గర లేదు, మిగిలింది పుట్టిల్లు. ఖచ్చితంగా తల్లి దగ్గర ఉండే ఉంటుంది. తల్లి దగ్గర ఉన్నావిడ బాబుని ఇక్కడ ఎందుకు వదిలేసిందమ్మా? ఆ ప్రశ్నకి ఆమెకు సమాధానం తోచలేదు. అవును, బాబుని ఇక్కడెందుకు వదిలేసింది? అప్పుడే కృష్ణస్వామి అక్కడికి వచ్చాడు. భుజం మీద కండువా తీసి అరుగు మీద దులిపి కూర్చుంటూ అన్నాడు. ఏం నాన్నా వేణు, నీ సెలవులు అయిపోయాయనుకుంటా? అవును నాన్నా. వేణు స్వరము వినిపించిన జీర అతని వేదన తెలియజేసింది ఆయనకి. బాబు గురించి ఏం నిర్ణయించావు? వేణు తల్లివైపు చూశాడు. ఆవిడ మంద్రంగా అంది. వాడేం ఆలోచిస్తాడండి, బాబుని తీసుకెళ్లాలని ఉబలాట పడుతున్నాడు కానీ ఎంతవరకు సాధ్యమో ఆలోచించలేదు. ఆయన తల పంకిస్తూ అన్నాడు. అవును, ఆడవాళ్ల సంరక్షణ లేకుండా వాడిని ఎలా చూసుకోగలవు? ఏవండి? తాయారమ్మ నెమ్మదిగా సందేహంగా పిలిచింది.
ఆయన ఆమె వైపు చూశాడు. ఒక్కసారి మనం వైజాగ్ వెళ్ళొద్దాం. కోడలికి నచ్చజెప్పి తీసుకొద్దాం. లిప్తపాటు కాలం ఆయన కళ్ళల్లో కోపం వచ్చినట్టు ఎర్రజీరలు కనిపించాయి. వెంటనే తల పంకిస్తూ అన్నాడు. వెళ్ళడం మన బాధ్యత. అయితే నేను వేణు వెళ్ళి వస్తే బాగుంటుందేమో. ఆవిడ కళ్ళల్లో సంతోషం వెల్లివిరిసింది. తన ప్రతిపాదన ఆయన సమ్మతించడం అంటే తను చెప్పిందానికి ఆయన అంగీకరించడం అనుకుంటూ అంది. అవును, నేను వస్తే బాబునెవరు చూసుకుంటారు? అందుకే మీరిద్దరే వెళ్ళిరండి. నేను రాను నాన్న. సడన్గా వేణు స్వరం వినిపించి ఇద్దరు ఉలిక్కిపడ్డారు. ఏం, ఎంచేత? ఆయన కొంచెం నొసలు చిట్లిస్తూ అనుమానంగా అడిగాడు. ఏం లేదు, నేను వద్దనుకుని వెళ్ళిపోయిన ఆవిడ కోసం నేనెందుకు దేబిరిస్తూ వెళ్ళాలి నాన్న? నాకు బాబున్నాడు చాలు, వాణ్ణి చూసుకుంటూ నేను బ్రతికేయగలను. కానీ ఆ అమ్మాయికి అవకాశం కూడా లేదు కదరా. దానికి నేను బాధ్యుణ్ణి కాదు నాన్న. బాధ్యులెవరు, కారణాలేంటి, అవన్నీ తర్వాత చర్చించుకుందాం. ముందు మన ప్రయత్నం మనం చేయాలి. ఆ అమ్మాయి జరిగిన సంఘటనకి భయపడి సంసార జీవితం మీద విరక్తి పెంచుకుందా? మగవాళ్ళంటేనే అసహించుకుంటుందా? లేక నువ్వన్నట్టు స్వేచ్ఛ కోసం వెళ్ళిపోయిందా? మనకి ఖచ్చితంగా తెలియాలి. నువ్వన్నదే నిజమైతే ఆమెని బ్రతిమాలను. కానీ బతుకు గురించి తెలియజేయటం మాత్రం నా ధర్మం, నా కర్తవ్యం. వేణు మాట్లాడలేదు. మౌనంగా ట్యూబ్లైట్ కింద పురుగుల కోసం తిరుగుతున్న బల్లిని చూస్తూ కూర్చున్నాడు. లైట్ ఆర్పేస్తాను, బల్లులు చేరుతున్నాయి, వెన్నెల ఉందిగా అంటూ తాయారమ్మ లేచి స్విచ్ ఆఫ్ చేసింది. అప్పటిదాకా ట్యూబ్లైట్ వెలుగులో ఓ రకంగా ఉన్న పరిసరాలు ఇప్పుడు వెన్నెల వెలుగులో నిపుణుడైన చిత్రకారుడి చేతిలో రూపుదిద్దుకున్న అద్భుతమైన చిత్రంలా అందంగా ఉంది. పారిజాతం పూల పరిమళం గాల్లో తేలి వస్తుంది. పూలన్నీ నేలన రాలి తివాచి పరిచినట్టున్నాయి. కొబ్బరి మట్టల మధ్య నుంచి జాబిల్లి దోబూచులాడుతుంది. ఊరంతా మాటు మణిగింది. అంత నిశ్శబ్దంలో అంత రాత్రివేళ మొదటిసారిగా వేణుగోపాలస్వామి ఆలయ పూజారి కృష్ణస్వామి ఇంటి ఆవరణలో ఆ ఇంటి సభ్యులు కూర్చుని తీవ్రమైన ఆలోచనలో పడ్డం వాళ్ళకే చిత్రంగా అనిపిస్తుంది. పది కాకుండానే లైట్లన్నీ ఆర్పి నిద్రలోకి జారిపోయే ఆ వృద్ధ దంపతులు ఈరోజు పదకొండు దాటుతున్నా కొడుకు కాపురం పట్ల కలతతో నిద్రరాక చింతాక్రాంతులై కూర్చున్నారు. ఊహించని సమస్య వచ్చింది. ఆ సమస్య పరిష్కరించాలి. ఎలా? ఇదే ఆ దంపతుల ఆలోచన. అయితే తాయారమ్మ చేసిన ప్రతిపాదనని కృష్ణస్వామి బాధ్యతాయుతంగా అంగీకరించిన వేణు మనసు మాత్రం ససేమేరా అంటుంది. వెళ్ళినా ఒరిగేదేం లేదని అతని మనసు గట్టిగా చెప్తుంది. కానీ ఆ విషయం తల్లిదండ్రులకి చెప్పడం ఇష్టం లేని వాళ్ళ మౌనంగా ఉండిపోయాడు. కృష్ణస్వామి స్వరం మరోసారి గంభీరంగా మోగింది. ఏం వేణు, రేపు ఉదయం ఫస్ట్ బస్కి విశాఖ వెళ్దామా? కాదనే శక్తి వేణుకి లేదు. అలాగని వెళ్ళాలన్న ఆసక్తి లేదు. అందుకే తటస్థంగా తలూపాడు. మర్నాడు వేణు కృష్ణస్వామి విశాఖపట్నం వెళ్ళటానికి ఆ రాత్రి నిర్ణయం జరిగిపోయాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి మంచం మీద వాలారు. కానీ కృష్ణస్వామి దంపతులు ఒక ఆలోచనతో, వేణు మరొక రకమైన ఆలోచనలతో దాదాపు జాగారమే చేశారు. అర్చనకి రోజులు చాలా హాయిగా గడిచిపోతున్నాయి. స్కూల్లో పిల్లల మధ్య గడుపుతుంటే బాధలన్నీ మర్చిపోయి ఉల్లాసంగా అనిపిస్తుంది. స్కూల్లో టీచర్గా ప్రస్థానం కొనసాగిస్తూ సివిల్స్కి ప్రిపేర్ అవడం కోసం చాలా పుస్తకాలు కొనుక్కుని వచ్చింది.